హాయ్ అండి, welcome to Study with Tricks. ఈరోజు మనం పాలిటీలో ఇంపార్టెంట్ టాపిక్ అయినటువంటి Fundamental Duties, ప్రాథమిక విధులు గురించి చూద్దాం. ఇది నేను ప్రిపేర్ చేసుకున్నటువంటి షార్ట్ నోట్స్ అండి. ఈజీగా రివైజ్ అయిపోతుంది అనే ఉద్దేశంతో ప్రిపేర్ చేయడం జరిగింది. With the help of tricks అనమాట. ట్రిక్స్ని యూస్ చేసి నేను ఇక్కడ మెన్షన్ చేశాను. చాలా ఈజీగా గుర్తుంటుంది. ఎగ్జామ్లో రివిజన్ కూడా చాలా బాగా అయిపోతుంది. ఈ టాపిక్ నుండి మనం మినిమం 2 మార్క్స్ని ఏ ఎగ్జామ్లో అయినా సరే ఎక్స్పెక్ట్ చేయొచ్చు polity సబ్జెక్ట్లో. So let's start the fundamental duties with the help of tricks నేర్చుకుందాం. మన ఫండమెంటల్ డ్యూటీస్ని మనం ట్రిక్ ద్వారా ఎలా గుర్తుపెట్టుకోవాలో తెలుసుకుందాం. సో ఈ Fundamental Duties అనేటువంటివి రాజ్యాంగంలో, ఒరిజినల్ రాజ్యాంగంలో అయితే లేవండి. ఎప్పుడు ఎవరు ఇంట్రొడ్యూస్ చేశారు అంటే ఇందిరాగాంధీ గారు పౌరుల యొక్క బాధ్యతను గుర్తు చేయాలనే ఉద్దేశంతో ఒక కమిటీని వేశారనమాట. ఆ కమిటీ ఏంటి అంటే స్వర్ణ సింగ్ కమిటీ. ఈ కమిటీ యొక్క రికమెండేషన్స్ వల్లనే ఫండమెంటల్ డ్యూటీస్ను రాజ్యాంగంలో యాడ్ చేయడం జరిగింది. సో ఈ Fundamental Duties అనేటువంటివి రాజ్యాంగంలో ఎన్ని డ్యూటీస్ని యాడ్ చేశారంటే 10 డ్యూటీస్ని యాడ్ చేశారు. ఏ అమెండ్మెంట్ ద్వారా? కాన్స్టిట్యూషనల్ అమెండ్మెంట్ 42nd ద్వారా. ఏ సంవత్సరంలో అంటే 1976లో. సో ఏ పార్ట్లో దీన్ని మెన్షన్ చేశారంటే పార్ట్ 4Aలో యాడ్ చేశారు. అయితే ఈ ఫండమెంటల్ డ్యూటీస్ని మనం ఏ దేశం నుండి అడాప్ట్ చేశాము అంటే తీసుకున్నామంటే యుఎస్ఎస్ఆర్ లేదా ఇప్పుడైతే రష్యా అంటున్నాం కదా, రష్యా నుండి. సో ఏ ఆర్టికల్ కింద దీన్ని యాడ్ చేశాము ఈ ఫండమెంటల్ డ్యూటీస్ని అంటే 51A, article 51A కింద యాడ్ చేయడం జరిగింది. సో ఇక్కడ చూసారనుకోండి, నేను సింపుల్గా ఇక్కడ రాశాను అనమాట. ఆర్టికల్ 51A, 10 fundamental duties, 42nd amendment, constitution amendment 1976 అని, 11th fundamental duty 86th amendment అని 2002లో యాడ్ చేశారని 6 to 14 years. So ఈ 11th fundamental duties అనేటువంటిది ఏం చెప్తుంది అంటే 6 నుండి 14 సంవత్సరాల లోపు పిల్లలకు చదువు చెప్పించడం అనేటువంటిది తల్లిదండ్రుల బాధ్యత లేదా గార్డియన్ యొక్క బాధ్యత అని పేర్కొంటుంది. సో సేమ్ అనేటువంటిది ఇక్కడ రాయడం జరిగింది. 11th fundamental 86th constitution amendment 2002లో right to education 6 to 14 years age of school kids. So అయితే ఇది చూసాం కదా. ఇప్పుడు ఈ ఏమేమి ఉన్నాయి ఈ 11 ఫండమెంటల్ డ్యూటీస్ అనేటువంటివి చూద్దామండి. ఒకటి ఏంటంటే abide by the constitution and respect, జాతీయ పతాకాన్ని అదేవిధంగా జాతీయ గీతాన్ని గౌరవించాలి. నేషనల్ ఫ్లాగ్, నేషనల్ యాంథమ్ను గౌరవించాలి. సెకండ్ ఏంటి? Follow ideals of the freedom struggle, Bapuji గారి యొక్క ఆదర్శాలను ఫాలో అవ్వాలి. థర్డ్ ఏంది? అలా గుర్తుపెట్టుకోండి అనమాట సింపుల్గా. సో ఇంగ్లీష్లోనే గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి.
ఒక 2-3 సార్లు చదివారనుకోండి ఈజీగా వచ్చేస్తుంది అనమాట. థర్డ్ ఏంటి అంటే protect sovereignty, unity and integrity of India. అంటే దేశ సార్వభౌమాధికారాన్ని అదేవిధంగా దేశ సమగ్రతను పరిరక్షించాలి. ఫోర్త్ ఏంది? Defend the country and render the national services. జాతీయ సేవలో ఎల్లప్పుడూ నిబద్ధత బద్ధుడై ఉండాలి. అవసరమైతే ప్రాణత్యాగం కూడా చేయాలి. ఫిఫ్త్ ఫండమెంటల్ డ్యూటీ ఏంటి? ఫస్ట్ ఫండమెంటల్ డ్యూటీస్ని చూద్దాము, తర్వాత మనం ట్రిక్ని చూద్దాం. సో ఫిఫ్త్ ఏంటి అంటే స్పిరిట్ ఆఫ్ కామన్ బ్రదర్హుడ్, ప్రజల మధ్య సోదర భావాన్ని పెంపొందించాలి. సిక్స్త్ ఏంటి అంటే ప్రిజర్వ్ కంపోజిట్ కల్చర్, చరిత్ర మరియు భారతదేశం యొక్క చరిత్ర మరియు సంస్కృతిని పరిరక్షించాలి. ప్రిజర్వ్ న్యాచురల్ ఎన్విరాన్మెంట్, పర్యావరణ పరిరక్షణకు పాటుపడాలి. ఎయిత్ది ఏంది? డెవలప్ సైంటిఫిక్ టెంపో, శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలి. నైన్త్ ఏంది? సేఫ్ గార్డ్ పబ్లిక్ ప్రాపర్టీ, ప్రభుత్వ ఆస్తిని సంరక్షించాలి. టెన్త్ ఏంది? స్ట్రైవ్ ఫర్ ఎక్సలెన్స్, వ్యక్తిగతంగా అదేవిధంగా సమిష్టిగా కృషి చేసి తమ తమ రంగాలలో అత్యున్నత స్థానాన్ని చేరుకోవాలి. నెక్స్ట్ 11th ఏంది? Duty of all parents and guardians to send their children. So parents యొక్క బాధ్యత అనమాట. పేరెంట్స్ లేదా గార్డియన్స్ యొక్క బాధ్యత పిల్లలని స్కూల్కి పంపించడం. ఏ వయసులో పిల్లలకి అంటే 6 to 14 years మధ్య పిల్లలకు చదువు చెప్పించడం అనేటువంటిది బాధ్యత అని తెలుపుతుంది. ఇది 11th duty అనేటువంటివి. సో ఇక్కడ మనం బేసిక్గా అన్నీ చూసేసామన్నమాట. 11 ఫండమెంటల్ డ్యూటీస్ని చూసాం. ఫస్ట్ 10 ఏ కాన్స్టిట్యూషన్ అమెండ్మెంట్లో ఏ ఇయర్లో వస్తుంది, సెకండ్ ఇది చూసాం, ఏ పార్ట్లో వస్తుంది, ఏ ఆర్టికల్ కింద 51 ఏ ఆర్టికల్ కింద వస్తుంది, ఏ దేశం నుండి మనం తీసుకున్నాము, 11th అయితే ఏ ఏజ్ నుంచి ఏ ఏజ్ గ్రూప్ ఏజ్ పిల్లలకి స్కూల్కి పంపించాలి అది చూసాము. అదేవిధంగా సర్దార్ స్వర్ణ సింగ్ కమిటీ రికమెండేషన్స్తో దీనిని రాజ్యాంగంలో యాడ్ అదే ఫండమెంటల్ డ్యూటీస్ని రాజ్యాంగంలో యాడ్ చేశారు అని కూడా చూసాం. ఇవన్నీ చూసాం కదా, ఇవన్నీ బేసిక్స్ అనమాట. ఇప్పుడు ట్రిక్ అనేది బేసిక్స్ అంటే ఇవన్నీ 11 ఫండమెంటల్ డ్యూటీస్ దానికి సంబంధించినటువంటి సమాచారం. ఇప్పుడు ట్రిక్ ఏంటి అంటే మనం ఫస్ట్ ఏం చేయాలంటే ఈ హ్యాండ్ రైటింగ్ కనుక మీకు అర్థం కాకపోతే మీరే ఒక A4 sheet paper తీసుకొని మీ ఓన్ హ్యాండ్ రైటింగ్తో రాయండి. అప్పుడు ఈజీగా గుర్తుంటుంది, మీకు ఈజీగా అర్థమవుతుంది. సో మనం ఏం చేయాలంటే ABCDEFGHIJK K వరకు రాసుకోవాలన్నమాట. కే వరకు రాసుకొని ఏ అంటే ఏంది? Abide the constitution. So ఇక్కడ చెప్పుకున్నాం కదా, ఫస్ట్ ఇది అబైడ్ the constitution అని సేమ్ అనమాట. జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించాలి. Abide the constitution and respect the national flag and anthem, ఇది అనమాట. సెకండ్ ఏంది? బాపూస్ ఐడియల్, బాపు గారి యొక్క ఆదర్శాలను ఫాలో అవ్వాలి. సి కదా, ఇక్కడ సి అంటే బి అంటే బి, సి అంటే సి. సి అంటే ఏమని రాసుకోవాలి అంటే కంట్రీస్ యొక్క దేశం యొక్క సోవర్నిటీ అదేవిధంగా ఇంటిగ్రిటీ కాపాడాలి అని. ఫోర్త్ ఇదేంది? డిఫెండ్ చేయాలన్నమాట. కంట్రీ యొక్క నేషనల్ సర్వీసెస్ను డిఫెండ్ చేయాలి అని నిబద్ధత బద్ధత ఉండాలి అని, నేషనల్ సర్వీసెస్కి అవసరమైనప్పుడు ప్రాణత్యాగం అన్నా చేయాలి. సో డి అంటే డిఫెండ్ అని గుర్తుపెట్టుకోండి, సి అంటే కంట్రీ అని గుర్తుపెట్టుకోండి, బి అంటే బాబు అని గుర్తుపెట్టుకోండి, ఏ అంటే ఎబేడ్ అని గుర్తుపెట్టుకోండి. సో ఇక్కడ ఈ అంటే ఏంది? ఈక్వాలిటీ ఇన్ బ్రదర్హుడ్, సోదర భావాన్ని పెంపొందించాలి. ఈ అంటే ఈక్వాలిటీ అని గుర్తుపెట్టుకోండి. ఎఫ్ అంటే ఫోర్ట్, కల్చర్ ప్రిజర్వేషన్ అని చెప్పుకున్నాం కదా ఇక్కడ. So preserve the composite culture, చరిత్ర సంస్కృతిని పరిరక్షించాలి అని చెప్పుకున్నాం కదా, సేమ్ అనమాట. ఎఫ్ అంటే ఫోర్ట్, మన పూర్వకాలంలో ఫోర్ట్స్ ఉంటాయి కదా, వాటిని పరిరక్షించాలి అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ జీ అంటే గ్రీన్ ఎన్విరాన్మెంట్, అడవులు వాటిని కాపాడాలి లేదా పర్యావరణాన్ని పరిరక్షించాలి అని గుర్తుపెట్టుకోవాలి. హెచ్ అంటే హ్యుమానిలిజం అంటే సైంటిఫిక్ టెంపర్, ఇక్కడ చెప్పుకున్నాం కదా సైంటిఫిక్ టెంపర్ అంటే శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవాలి అది అనమాట. సైంటిఫిక్ టెంపర్ are హ్యూమనిలిజం అని గుర్తుపెట్టుకోవాలి. నెక్స్ట్ I అంటే ఏంది? Safeguard the public property. I అంటే ఐ నాది, అదేవిధంగా యువర్ నీది. డ్యూటీ ఏంటంటే పబ్లిక్ ప్రాపర్టీను రక్షించడం, అలా గుర్తుపెట్టుకోవాలన్నమాట. నెక్స్ట్ జే అంటే ఏంది? జర్నీ ఆఫ్ ఎక్సలెన్స్, అంటే ఎక్సలెన్స్ వైపు ముందుకు వెళ్ళాలి, అంటే వ్యక్తిగతంగా సమిష్టిగా కృషి చేసి తమ తమ రంగాలలో అత్యున్నత స్థానానికి చేరుకోవాలంటారు కదా, అది అనమాట journey of excellence. Next K అంటే ఏంది? Knowledge or education. పిల్లలకి చెప్పుకున్నాం కదా 6 to 14 years మధ్యలో పిల్లలకి చదువు చెప్పించాలి అని, నాలెడ్జ్ అదేవిధంగా లేదా ఎడ్యుకేషన్ అనేటువంటిది చెప్పించాలి. ఇలా ABCDEFGHIJKL. So మీకు ఎగ్జామ్లో కనుక గుర్తు రాకపోతే ఏం చేస్తారంటే ఒక క్వశ్చన్ పేపర్ ఉంటుంది కదా, అందులోనే ABCDEFGHIJKL అని రాసేసేయండి. ఏ అంటే అబేడ్ అని, బి అంటే బాపు అని, సి అంటే కంట్రీస్ సోవర్నిటీ అని, డి అంటే డిఫెండ్ the country అని, ఈ అంటే ఈక్వాలిటీ ఇన్ బ్రదర్హుడ్ అని, ఎఫ్ అంటే ఫోర్ట్ అని, గ్రీ అంటే గ్రీన్ ఎన్విరాన్మెంట్ అని, హెచ్ అంటే హ్యూమనిలిజం లేదా సైంటిఫిక్ టెంపర్ అని, ఐ అంటే I and your duty to safeguard the public property అని, జే అంటే జర్నీ ఆఫ్ ఎక్సలెన్స్ అని, కే అంటే నాలెడ్జ్ ఆర్ ఎడ్యుకేషన్ అని. ఇలా రాసుకున్నారనుకోండి, ఏ క్వశ్చన్ అడిగినా మీరు ఫండమెంటల్ డ్యూటీస్ని ఈజీగా ఎగ్జామ్లో ఆన్సర్ చేయగలుగుతారు. సో ఇది అండి ఫండమెంటల్ డ్యూటీస్కి సంబంధించినటువంటి ట్రిక్స్. ఏం చేస్తారంటే మీరు ఘటక చక్ర అని ఒక బుక్ ఉంటుందన్నమాట. అందులో ఒక 15 years 16 years పాలిటీలో అడిగినటువంటి క్వశ్చన్స్ అన్నీ కంబైన్డ్ అయ్యి ఉంటాయి. Previous year questions other state PS other స్టేట్లో అడిగింటారు కదా పాలిటీలో, ఆ క్వశ్చన్స్ కూడా అందులో ఉంటాయన్నమాట. సో ఆ బుక్ని తెచ్చుకొని మీరు కొనుక్కొని ప్రీవియస్ ఇయర్ క్వశ్చన్స్ బాగా చేయండి, ప్రాక్టీస్ చేయండి.
మీరు క్వశ్చన్స్ చూసినట్లయితే polity కి సంబంధించినవి ప్రీవియస్ ఇయర్లో అడిగినవి మళ్ళీ రిపీట్ చేస్తూ ఉంటారనమాట ఎగ్జామ్లో. సో కటక చక్ర తెప్పించుకోండి, దానిని రివైజ్ చేయండి, అదేవిధంగా ప్రాక్టీస్ చేయండి. సో ఈ ట్రిక్ని కూడా మీరు 2-3 సార్లు మీరు చూడకుండా ఒక పేపర్లో కనుక రాసినారనుకోండి, ABCD FGH KL K వరకు అలా రాసుకొని 2-3 సార్లు ప్రాక్టీస్ చేసి ఇది వచ్చేస్తుంది fundamental duties. So polity subject చాలా ఈజీ అండి, కానీ మీరు ట్రిక్ ద్వారా గుర్తుపెట్టుకోవడానికి ట్రై చేయండి. So please like, share and subscribe. Thank you so much for watching Study with Tricks.